గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత ఒకటవ అధ్యాయము పదహారవ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీపుత్రుడును రాజును అయిన యుధిష్ఠిరుడు అనంత విజయము అను శంఖమును, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అనే శంఖములు పూరించిరి. ఇది ఈ శ్లోకము సారాంశం. ఈ శ్లోకంలో విజయం ఉందండి. ఈ శ్లోకంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటో తెలుసా? ఇక్కడ సంజయుడు అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః అంటున్నాడు అనమాట. అనంత విజయము అనే శంఖాన్ని రాజైన కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు పూరించెను అంటున్నాడు. రాజుగా లేడు కదా యుధిష్ఠిరుడు, అంటే ధర్మరాజు వారు రాజ్యభ్రష్టుడయ్యి అడవులకు పోయి తిరిగి వచ్చి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వకపోతే కదా యుద్ధానికి సిద్ధపడింది. యుధిష్ఠిరుడు రాజుగా లేడు, కానీ పరమధర్మాత్ముడైన సంజయుడు రాజైన కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు అనేసి ధృతరాష్ట్రుడి సముఖంలో చెప్తున్నాడు. ఇది ప్రస్తుతానికి రాజెవరు? రాజే కాదు, రారాజు అనుకుంటాడు దుర్యోధనుడు తన గురించి తాను. రారాజు దుర్యోధనుడు, అతడికి తండ్రి ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు ముందు కూర్చొని మంత్రి అయిన సంజయుడు మహాభారతం దగ్గర ఆ కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది అదంతా కూడా లైవ్లో చూసి వ్యాస మహర్షి అనుగ్రహం వలన అదంతా లైవ్లో దర్శించి ఈ ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు అనమాట. ధృతరాష్ట్రుడికి చెప్పేటప్పుడు అప్పటికి ధృతరాష్ట్రుడు కొడుకు రాజుగా ఉన్నా సరే సంజయుడు రాజైన ధర్మరాజు గారు లేదా యుధిష్ఠిరుడు అనేసి ధృతరాష్ట్రుడు ముందే చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడికి ఎలా ఉంటుంది? ఎవరైనా అలాంటి సాహసం చేస్తారా? సంజయుడు అలాంటి సాహసం చేస్తాడండి. సంజయుడికి ఏదో ఈయన రాజు, రాజుకు తండ్రి పొగుడుతాము కాదు కావాల్సింది, ఏది ధర్మమో అది సంజయుడు మాట్లాడతాడు. అది అతలాంటి ధర్మాత్ముడు కాబట్టే కురుక్షేత్ర సంగ్రామం మొత్తం అంతా నీకు లైవ్లో కనిపిస్తుంది అని సంజయుడికి వ్యాస భగవానుడు వరం అనుగ్రహించాడు. ఈతడు ఒకప్పుడు గొప్ప రాజు, ప్రపంచం నలుమూలలా తన నలుగురు తమ్ములను పంపించి వాళ్ళ చేత ప్రపంచాన్నే ఓడింపజేసి తన మహాసామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి యుధిష్ఠిరుడు. ఇక్కడ ఒక సందేహం వస్తుంది, ఈ విధంగా రాజసూయ యాగానికి ముందు నలుగురు నాలుగు వైపులకు వెళ్ళేసేసి దండయాత్రలు చేయొచ్చా అంటే క్షత్రియులకు అది సమ్మతమే. ఎలా జరిగేవంటే రాజ్యాలన్నిటి మీద కూడా వెడుతూ ఉంటారు అన్నమాట. ప్రతి రాజ్యానికి వెళ్ళేసేసి ధర్మరాజు వారు రాజు మహాచక్రవర్తి, మీరందరూ కూడా అతడికి సామంతులుగా ఉండాలి, మీకు అంగీకారమేనా? అప్పటికి వారి బలపరాక్రమాలు ప్రపంచం అందరికీ తెలుసు కాబట్టి ఆ మాకు అంగీకారమే అని చెప్పే రాజ్యంలో రాజులు చక్కగా ఇలా వెళ్ళిన వాళ్ళకి గౌరవము, ఆదరము, సత్కారంతో కానుకలు కూడా ఇచ్చి ధర్మరాజు గారి ఏకఛత్రాధిపత్యం కింద ఉండడం మా అందరికీ రాజులకు అంగీకారమే అని చెప్పి పంపిస్తే వాళ్ళందరూ కూడా ధర్మరాజు గారు లేదా పాండవులు వాళ్ళు ప్రభువులు. అలాంటి వాళ్ళ రాజ్యాల జోలికి ఏ శత్రువులు ఎవరు ఇంకా రారన్నమాట. ఎందుకంటే భయము, ఈ రాజ్యము ధర్మరాజు గారు అండర్టేకింగ్లో ఉంది, మనం ఈ రాజు మీద వెళ్ళకూడదు అని ఒక ప్రొటెక్షన్ లభించేదన్నమాట. ఎవరైతే మేము ధర్మరాజు గారి ఆధిపత్యాన్ని అంగీకరించము, ఆయన కంటే లేదా పాండవుల కంటే మేమే బలవంతులమి అని తిరగబడతారో వాళ్ళతోటి వీళ్ళు యుద్ధం చేసేవాళ్ళు అనమాట. యుద్ధం చేసి ఓడించి వీళ్ళు గెలిచి ఓడిపోయిన వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు ఇహ ఇచ్చేస్తారు కదా, మమ్మల్ని మన్నించడం, మేము ఓడిపోయాము, అప్పుడైనా సరే వీళ్ళు శరణాగతిలోకి రావాల్సింది. ఆ విధంగా ధనరాశులు తీసుకొచ్చి అలాగా రాజసూయ యాగము చేయడం జరిగింది. రాజులందరినీ కూడా నలుగురు తమ్ముళ్ళు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ప్రపంచము నాలుగు దిక్కులకు వెళ్ళి వీళ్ళ ఆధిపత్యాన్ని అంగీకరించిన వారికి ప్రొటెక్షన్ ఇచ్చారు. అంగీకరించిన వారిపై ఎవరు అంగీకరించలేదో వారిపై యుద్ధం చేసి వారిని ఓడించి తమ శరణాగతులను చేసుకొని ఈ రాజ్యం మాదే, సరే నువ్వే ఏలుకో అని అలాగా ప్రొటెక్షన్ ఇచ్చారు. అన్ని రకాలుగాను ప్రొటెక్షన్ ఇచ్చి వారి ద్వారా వచ్చిన కానుకలతోటి గొప్పగా అది వైభవంగా మహాసామ్రాజ్యాన్ని స్థాపించి రాజసూయ యాగం చేశారు. ఈ రాజసూయ యాగంలో ఎక్కడెక్కడో ఆఫ్రికా వాళ్ళు, ఈ రకరకాల దేశాలు ఉండే రకరకాల ఈ మనుషులు, రకరకాల వర్ణాల వారు. వర్ణాలు అంటే ఇక్కడ కలర్స్, నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, గోధుమ రంగులో ఉండేవాళ్ళు, ఇలా మనకి భారతంలో కనపడుతుంది. అందరూ ధర్మరాజు వారిని దర్శించడానికి వస్తే రాజసూయ యాగం సమయంలో ధర్మరాజు వారికి వీళ్ళందరికీ దర్శనం ఇవ్వడానికి సమయం ఉండదు కాదట. చాలామందికి కొందరికి భీమసేనుడు కనిపించి, కొందరికి అర్జునుల వారు కనిపించి, అట్లాగా చాలామందికి వీళ్ళు కనిపిస్తే పోన్లే మీరన్నా కనిపించారు, మీ దర్శనమైనా లభించింది చాలు అని వాళ్ళు వాళ్ళ దేశాలకి తిరిగి వెళ్ళిపోయారట. ఈ విషయము రాజసూయ యాగ వర్ణనలో మనకి మహాభారతంలో కనపడుతుందన్నమాట. అంటే ప్రపంచ దేశాలని మొత్తాన్ని కూడా తన గుప్పెడలో పెట్టుకొని పరిపాలన చేసిన దేశం ఒకప్పుడు భారతదేశం. ఈ భారతదేశాన్ని ధర్మరాజు వారు లేదా పాండవులు పరిపాలన చేసినప్పుడు ప్రపంచం మొత్తం భారతదేశము లేదా భరతఖండము అండర్టేకింగ్లో ఉండేది. ఏకఛత్రాధిపత్యంగా ఈ ప్రపంచాన్ని భరతఖండం పరిపాలన చేసింది. ఈ విషయం మనకి భారతంలో స్పష్టంగా ఉంటుంది. అలాగే ధర్మరాజు వారి శరీరంలో రాజలక్షణాలు, రాజచిహ్నాలు ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటాయట. కాబట్టి ఈ కారణాల వలన సంజయుడు ప్రస్తుతానికి అన్యాయంగా ఆక్రమించిన రాజ్యం తీసుకుని దుర్యోధనుడు రాజుగా ఉన్నా సరే ధృతరాష్ట్రుడు ముందు చెప్పాల్సి వచ్చినప్పుడు రాజైన యుధిష్ఠిరుడు, కుంతీపుత్రుడు మరియు రాజైన యుధిష్ఠిరుడు అని చెప్తున్నాడు. అతడు ఎప్పటికీ రాజే, నీ కొడుకు నువ్వు అన్యాయం చేసినా సరే ఇప్పుడు కొద్ది రో కొద్ది రోజులు యుద్ధం జరిగాక నీ కొడుకులు ఓడిపోయి మరలా యుధిష్ఠిరుడే రాజు అవుతాడు, అది సత్యమని చెప్పకనే పరమధర్మాత్ముడైన సంజయుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన రెండో విషయము, అనంత విజయం అనే శంఖాన్ని పూరించారట ధర్మరాజు గారు. ఆ శంఖం పేరు అనంత విజయము. అనంతం అంటే ఎల్లలు లేనిది, ఎల్లలు లేకుండా విజయాన్ని సంపాదించి పెట్టగలిగిన శంఖం ఏదైతే ఉందో ఆ శంఖానికి అనంత విజయం అనే శంఖం. ఆ శంఖం పూరించడం వలన పూరించడం వాళ్ళకి విజయము తప్ప అపజయం ఉండదు. అలాంటి అనంత విజయం అనే పేరున్న మహోన్నతమైన శంఖము ధర్మరాజు వారి చేతిలో ఉంది. వారు ఆ శంఖం పూరించడం జరిగింది. ఈ రెండు విషయాలు మనకి శ్లోకంలో కనపడుతున్నాయి. మనకి ఏమర్థమవుతుంది? ఒకటి, నాలుగు రోజులు అక్రమంగా దుర్యోధనుడు లాక్కున్నా సరే ఎప్పటికి కూడా రాజు రారాజు చక్రవర్తి ధర్మరాజు గారే, ఇందులో అనుమానమేమీ లేదు. ధర్మరాజు వారి శరీరంలో ముఖంలో రాజలక్షణాలు ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటాయి. అలాగే ధర్మరాజు వారి చేతిలో ఉండేది అనంత విజయం అనే మహోన్నతమైన శంఖము. అది ఎవరు పూరిస్తారో వారికి విజయం తప్ప అపజయం ఉండదని ఆ శంఖానికి ఉండే శక్తి అలాంటిది, మహిమ అలాంటిది. ఆ శంఖం ధర్మరాజు గారి శంఖం, వారు ఆ శంఖం పూరించారు. కాబట్టి రాజా ధృతరాష్ట్ర, నీ కొడుకులు వంద మంది ఓడిపోయినట్లేనయ్యా, యుద్ధానికి ముందే నేను చెప్తున్నాను, గెలిచేది పాండవులే అని పరమధర్మాత్ముడైన మరియు ధృతరాష్ట్రుడి మంత్రి అయిన సంజయుడు చెప్పకనే చెబుతున్నాడు ఇక్కడ పాండవుల విజయం. నకుల సహదేవశ్చ, నకులుడు సహదేవ్ సహదేవుడు ఇద్దరు సుఘోష మణిపుష్పక అనే శంఖాలు కూడా పూరించారు. అవి కూడా ఎంతో మహిమ కలిగినవి. సుఘోషము అంటే గొప్పగా మహోన్నతంగా ఘోషించగలిగేది. అలాంటి అతి మహిమ కలిగిన శంఖము నకులుడి వద్ద ఉన్నది. దాన్ని నకులుడు పూరించాడు. మణిపుష్పకం అనే అత్యంత మహోన్నతమైన గొప్పదైన శంఖము, అత్యంత విలువైన అరుదైన శంఖము సహదేవుడి దగ్గర ఉన్నది. దాన్ని తీసి సహదేవుడు పూరించారు. కాబట్టి శంఖాలు పూరించడమే సంజయుడు జాతకాలు చెప్పేశాడు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు. ఈ శ్లోకంలో సంజయుడు ఏం చెప్పాడు? అనంత విజయం అనే శంఖాన్ని రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః, రాజైన కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు లేదా ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని పూరించాడు అనే శ్లోకం ఎప్పుడైతే సంజయుడు చెప్పాడో సంజయుడు అప్పుడే క్లియర్గా చెప్పేశాడు, గెలిచేది ముందు యుద్ధం జరుగుతుంది, గెలిచి నిలబడేది పాండవులే, రాజు యుధిష్ఠిరుడు, నీ కొడుకు దుర్యోధనుడు నువ్వు అనుకుంటావు కానే కాదు. ఏదో గట్టిగా లాక్కుని నాలుగు రోజులు పండగ చేసుకున్నాడు అంతవరకే. ఈ నాలుగు రోజులు అధర్మంగా లాక్కొని చేసుకున్న పండగకి నీ కొడుకులకి ఏ గతి పడుతుందో అది కూడా నువ్వు చూద్దు గాని రాజా. కానీ రాజు రారాజు చక్రవర్తి అంటే ఎప్పటికీ ధర్మరాజు వారే. ఆయన దగ్గర ఊదితే చాలు, ఊదినంత మాత్రానే విజయం సంపాదించి పెట్టగల అనంత విజయం అనే శంఖము ఉంది, దాన్ని ఊదాడు ఆయన. అక్కడికి అయిపోయింది.
పాపం ధృతరాష్ట్రుడు అక్కడికి మెత్తబడిపోవాలి. ఎప్పుడు కూడా నాలుగు రోజులు జీవితంలో డల్ అయిపోతే జీవితం సమస్య పోయిందని కాదు, ముగిసిపోయిందని కాదు, ఓడిపోయామని కాదు, ఏదో అవతల వాడు అన్యాయంగా ఆడుతున్న ఆట ప్రస్తుతానికి మనం చూస్తున్నామని. మన టైం వచ్చినప్పుడు అదే ఆట గొప్ప ధర్మంగా ఆడతాం, నిలబడతాం, గెలుస్తాం. ఆ లక్షణాలు కూడా ఆ ముఖాలలో ప్రస్ఫుటంగా కనపడతాయి, వాళ్ళ ఆచరణలో స్పష్ట ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది. జీవితంలో ఒకసారి పోగొట్టుకుంటే అంతా పోయినట్లు కాదండి, ఒకసారి ఓడిపోతే జీవితం అంతా నాశనం అయిపోయినట్లు కాదు, కుంగిపోకూడదు దేనికి. ఇలాంటి గొప్ప గొప్ప శంఖాలైతేనేమిటి, ఆయుధాలైతేనేమిటి, అస్త్ర శస్త్రాలైతేనేమిటి, రథాలైతేనేమిటి, గుర్రాలైతేనేమిటి, చివరికి భగవంతుడు ఆయన కూడా అమరాడండి పాండవులకి. గొప్ప మహోన్నతమైన ఈ ప్రపంచంలోని లోకాల్లోనే అతి అరుదైన వస్తువులన్నీ పాండవులకు అమరి ఉన్నాయి. అవే కాదు, సాక్షాత్తు భగవంతుడే వీళ్ళకి అమరి ఉన్నాడు. భగవంతుడే వచ్చేసి వీళ్ళ చెంతన చేరాడండి. కారణం ఒక్కటే, ధర్మం ధర్మం ధర్మం. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.